ఆది నారాయణాయనుచు నాల్కతోడ పలుక నేర్చిన వారి పాదములకు సాష్టాంగ నమస్కారమర్పణ చేసి ప్రస్తుతించెదనయ్య బహువిధంబులా. ధరణిలో నరులెంత దండివారైనను నిన్ను కానని వారినే స్మరింప మేము శ్రేష్ఠులమంచు మిడుకుచుండెడి వారి చెంత చేరగబోను శేషశయన. పరమ సాత్వికులైన నీ భక్తవరుల దాసులకు దాసుడజుమే ధాత్రిలోన. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఓ ఆదినారాయణ నరసింహ, తొలి దేవుడవు నీవే అని ఎవరు నిన్ను పూజిస్తారో వారి పాదములకు సాష్టాంగ నమస్కారం చేస్తాను, ప్రశంసిస్తాను. నిన్నెరుంగని వారు ఎంత గొప్పవారైనను, ఈ భూలోకానికి అధిపతి అయినా కూడా వారిని తలంపను, తలవను, మాట్లాడను. ఓ శేషశయన, గొప్పవారమని స్వార్థబుద్ధితో కీర్తి కండూతితోనున్న వారిని దరి చేరనివ్వను. ఈ భూమిపై మిక్కిలి శాంత స్వభావుడైన నీ భక్త శ్రేష్ఠులను భక్తితో సేవిస్తాను స్వామి.